Hi friends, welcome back to my channel. ఈరోజు ఎమ్మీగా టేస్టీగా సింపుల్గా విత్ ఇన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయే బిర్యానీ చేసుకుందామండి. చికెన్ బిర్యానీ సూపర్గా ఉంటుంది. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక ఫైవ్ టమో ఆనియన్స్ తీసుకున్నానండి, ఒక ఫైవ్ టమోటాస్ తీసుకున్నాను, కొరియాండర్, పుదీనా, గ్రీన్ చిల్లీ, ఆల్ స్పైసెస్ తీసుకున్నాను. అంటే బే లీఫ్, సినమన్, స్టారు, ఇలాచి, సోంపు అంతా తీసుకున్నానండి. ఇది పేస్ట్ చేసుకుందాము మిక్సీకి. Ginger garlic paste, ginger, garlic, coriander and పుదీనా అండ్ గ్రీన్ చిల్లీ అండి. స్పైసెస్ వచ్చేసి కొరియాండర్ పౌడర్, చిల్లీ పౌడర్, ధనియా పౌడర్ తీసుకున్నాను. రైస్ ఒక హాఫ్ కిలో రైస్ తీసుకున్నాను. చికెన్ ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. అది క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్నానండి. సాల్ట్, ఇప్పుడు బిర్యానీ పాట్ తీసుకుందాము. బిర్యానీ పాట్లో ఆయిల్ వేసుకుందామండి. ఒక హండ్రెడ్ అండ్ ఎంఎల్ అంత ఆయిల్ వేసాను. అది మంచిగా హీట్ అవనిస్తాము. ఇప్పుడు ఆల్ స్పైసెస్ వేసుకుందాము. ఇప్పుడు దాంట్లో గ్రీన్ చిల్లీ వేసుకుందాము. ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాము. ఇది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు కొరియాండర్ అండ్ పుదీనా కూడా వేసుకుందాము. ఇప్పుడు మనం మిక్స్ జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకుందాము. ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. దాంట్లో కొరియాండర్, పుదీనా, జింజర్, గార్లిక్ వేసి పేస్ట్ వేసుకుందాము. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్, మంచి టేస్ట్ వస్తుంది. చూడండి, ఫ్రై అయింది బాగా. ఇప్పుడు పేస్ట్ వేసుకుందాము. ఇది కూడా బాగా ఫ్రై చేసుకుందాము. రా స్మెల్ పోయేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు టమోటా కూడా వేసుకుందాము. ఇది బాగా ఫ్రై చేస్తామండి. ఇప్పుడు ఆల్ స్పైసెస్ వేసుకుందాము. చిల్లీ పౌడర్, ధనియా powder, turmeric powder and chicken masala వేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఇలా మంచిగా ఫ్రై అయింది. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు చికెన్ వేసుకుందాము. ఇది కూడా బాగా ఫ్రై చేసుకుందాము.
తగినంత సాల్ట్ వేసుకుందాము. నేను బిర్యానీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసుకున్నాను. బాగా ఫ్రై చేసుకుందాము. చూడండి చికెన్ ఎలా ఫ్రై అయిందో, సూపర్గా ఉంది చూడండి గ్రేవీ. ఇప్పుడు దాంట్లో కర్డ్ కొంచెం వేసుకుందాము. చూడండి అంతా బాగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు తగినంత వాటర్ వేసుకుందాము. లిడ్ క్లోజ్ చేసి పెట్టుకుందాము వేడి అయ్యేంత వరకు వాటర్. ఇప్పుడు వాటర్ బాగా వేడి అయింది కదండి, దాంట్లో రైస్ వేసుకుందాము. సాల్ట్ కారం ఇప్పుడే చెక్ చేసుకోండి ఒకసారి. లెమన్ కూడా వేసుకోండి. లెమన్ క్లిప్ మిక్స్ అయింది ఎక్కడో. సూపర్గా ఉంటుందండి టేస్ట్ మాత్రము. ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. చూడండి సూపర్గా రెడీ అయిపోయింది బిర్యానీ. ఇంక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. చూడండి కలర్ కానీ టెక్స్చర్ కానీ రైస్ కానీ అంత పర్ఫెక్ట్గా ఉందండి. ఒకసారి మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. And bye friends, subscribe to my channel.